దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఇలాగున చేరి దేవుని యొక్క నామాన్ని స్తుతించేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమున ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. bible గ్రంథంలో దావీదును గురించి ఒక చక్కని మాట రాయబడినట్లుగా మనం చూస్తాం. దావీదును దేవుడు కోరుకొనెను అనే మాట మనం చూస్తాం. దావీదును దేవుడు కోరుకొనుటకు కారణమేంటి? దేవుడు దావీదును ఏర్పాటు చేసుకునేటట్లుగా, దావీదును దేవుడు కోరుకునేటట్లుగా, దావీదు దేవుని దృష్టిలో ఆయన జీవించినందువలన, ప్రవర్తించినందువలన దావీదును దేవుడు కోరుకొని దావీదును ఏమండి నేరుగా తీసుకుని వెళ్ళి సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టినట్లుగా bible గ్రంథంలో మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితం కూడా దావీదును దేవుడు కోరుకున్నట్లుగా మన యొక్క స్థితిని బట్టి, మన యొక్క ప్రవర్తన బట్టి, మనం జీవించేటువంటి జీవిత విధానమును బట్టి దేవుడు మనను కోరుకునేటట్లుగా మన జీవితం ఉన్నదా ఆలోచన చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దావీదు యొక్క జీవితం మనకు మార్గదర్శకంగా మనకు కనబడుతూ ఉంది. చూడండి, ఆ లేఖనాన్ని మనము bible గ్రంథంలో మీ గమనంలోనికి నేను ఈ ఉదయకాల సమయంలో తీసుకుని వస్తాను. కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బైవ వచనాన్ని మనము జాగ్రత్తగా చదువుకుందాం. కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై వచనాన్ని మనము జాగ్రత్తగా చూస్తున్నప్పుడు, తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిచెను అనే మాటను మనం చూస్తాం. తన దాసుడైనటువంటి దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిచెను. ఒక గొర్రెలు కాచుకునేటువంటి దావీదును దేవుడు పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. పిలవటానికి గల కారణం ఏంటంటే, దేవుని దృష్టిలో దావీదు అర్హత పొందినటువంటి వాడిగా ఉన్నాడు. ఎంత అర్హతను దావీదు పొందాడంటే, దేవుడు కోరుకునేటువంటి ఆ యొక్క జీవితాన్ని, అర్హతను దావీదు కలిగి ఉన్నట్లుగా మనం bible గ్రంథంలో మనం చూస్తాం.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆశ్చర్యం ఏంటంటే దావీదును దేవుడు కోరుకున్న తర్వాత, దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత, దావీదును దేవుడు ప్రేమించిన తర్వాత, దావీదుకు దేవుడు ఒక మంచి జీవితం ఇచ్చిన తర్వాత, అనగా దావీదుకు దేవుని కృప అనుగ్రహింపబడిన తర్వాత దావీదు ఎంత నమ్మకంగా జీవించాడంటే, bible గ్రంథంలో మనం జాగ్రత్త చూస్తే ఆ కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై రెండవ వచనం మనం చూస్తే, అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను అనే మాట మనం చూస్తాం. అంతేకాదు కానీ కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను. ఎప్పుడైతే దావీదును దేవుడు కోరుకున్నాడో, ఎప్పుడైతే దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో, దానికి తగినట్లుగా యథార్థముగా దావీదు జీవించినట్లుగా bible గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డారా, ఈ ఉదయ కాల సమయంలో దావీదును ఏర్పాటు చేసుకున్నట్లుగా, దావీదును కోరుకున్నట్లుగా, దావీదును కోరుకొని ఆ యొక్క గొర్రెల దొడ్డిలో నుంచి ఎలాగో పిలిచాడో మనలను కూడా దేవుడు పిలుచుకొని ఆయన చిత్తములో మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే దానికి తగినట్లుగా మనము యథార్థముగా ప్రవర్తించేటువంటి వారిగా ఉన్నామా? ఈ ఉదయకాల సమయంలో మనలను మనము పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే దావీదు జీవితం మనకు మార్గదర్శకం. దావీదు యొక్క పరిస్థితి, దావీదు ఒక గొర్రెలు కాచుకునేటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాడు. దావీదు ఒక గొర్రెలు కాచుకుంటూ ఆ యొక్క కొండల్లో ఆ ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి సందర్భంలో దేవుడు దావీదు యొక్క హృదయాన్ని ఎరిగి, దావీదు యొక్క నడతను ఎరిగి, దావీదు యొక్క స్థితిగతులను ఎరిగి దావీదును దేవుడు కోరుకుని ఆయన తన యొక్క చిత్తానుసారంగా తన యొక్క ఏర్పాటులో దావీదును ఏర్పాటు చేస్తున్నట్లుగా bible గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఉదయ కాల సమయంలో దావీదును ప్రేమించాడు, దావీదును దేవుడు కోరుకున్నాడు, దేవుడు నిన్ను కూడా కోరుకుంటున్నాడు. అయితే దేవుడు కోరుకునేటువంటి స్థితిలో నీవు ఉన్నావా? దేవుని కృపకు నీవు నీవు అర్హత కలిగినటువంటి విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉన్నామా? ఈ ఉదయ కాల సమయంలో మనము మనలను మనం ఏం చేద్దామంటే పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనను ప్రేమించాలని, దేవుడు మనల్ని దీవించాలని దావీదును ప్రేమించినటువంటి దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయ కాల సమయంలో క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దావీదు వంటి జీవితాన్ని, దావీదు వంటి స్థితిగతులను మనం కలిగి దేవుని దృష్టిలో యథార్థవంతులుగా జీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతికి కారణభూతుడా మీకు వందనాలు.
ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి దేవా, ఈ ఉదయ కాల సమయంలో ప్రభువా ఇలాగున చేరి మీ నామాన్ని స్తుతించేటువంటి గొప్ప భాగ్యాన్ని ఇచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడిగా ప్రభా మీరు మధ్య ఉన్నారు నాయన. అయ్యా, ఈ మాటలు వినుచున్నటువంటి నీ బిడ్డలు ప్రభా, అయ్యా ఈ మాటలు వినుచున్నటువంటి నీ బిడ్డలు నాయన, ఈ మాటలు నాయన వినుచున్నటువంటి అయ్యా నీ బిడ్డలు ప్రభా నాయన ప్రభా, వారు ఏ అవసరాల్లో ఉన్నారో, ఏ అక్కర్లో ఉన్నారు ప్రభా, ఎటువంటి స్థితిలో ఉన్నారో నాయన మీరు ఎరిగినటువంటి దేవుడు. దేవా, ఈ ఉదయ కాల సమయంలో అయ్యా నీ బిడ్డలను దర్శించండి నాయన. అయ్యా నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. అంతేకాదు నాయన, ఈ దిన ఆశీర్వాదాలతో నీ బిడ్డలను నాయన నడిపించండి నాయన. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రభా మీ యొక్క దయగినటువంటి రెక్కల కింద నాయన అయ్యా నీ బిడ్డను కాచి కాపాడండి తండ్రి. వారి కుటుంబాన్ని కాపాడండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని ప్రభా మీ వాక్యం సెలవిచ్చినట్లుగా నాయన నీ బిడ్డల చుట్టూ మీ దేవదూతలు కాపుదల ఉంచండి. ఇది మొదలుకొని నిరంతరము యెహోవా నీ రాకపోకలు యందు నీకు తోడుగుండని మీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా, ఈ మాటలు వినుచున్నటువంటి నీ బిడ్డలు నాయన రాకపోకలు మీరు తోడుగుండండి. దేవా, మీ కృప తోడుగుంచండి. వారు నాయన ఈ దినమున ఏ అవసరాల్లో ఉన్నారో, ఏ అక్కర్లో ఉన్నారో, ఏ పని బాటల కోసం నాయన వారు నాయన ఎదురు చూస్తున్నాయన వారు పని బాటలకు వెళుతున్నారు తండ్రి, మీరు తోడుగా ఉండి ఈ దిన నాయన ఆశీర్వాదాలతో నింపండి. ఈ దినమంతా ప్రభా సంతోషంగా, సమాధానంగా, మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని మీ కృప కలిగి జీవించేటువంటి భాగ్యం దయచేయమని అయ్యా ఈ విన్నటువంటి మాటలు నాయన వ్యర్థంగా పోకుండా ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలింపును దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధానం ఈ మాటలు వినుచున్నటువంటి నీ బిడ్డలకు సర్వకాలము సదాకాలము మీ కృపతోడయుండి నీ బిడ్డలను నడిపించునుగాక. ఆమేన్.